రాష్ట్రంలో వరుస హాస్టల్ ఫుడ్ పాయిజన్ ఘటనలలో కుట్రకోణం దాగి ఉందని రాష్ట్ర మహిళా కార్పొరేషన్ సహకార అభివృద్ధి చైర్మన్ బొండ్రు శోభారాణి ఆరోపించారు. బుధవారం తాండూరులో గిరిజన సంక్షేమ హాస్టల్లో జరిగిన సంఘటన తెలుసుకున్న ఆమె రాష్ట్ర Aryavysya corporation chairman Kalva Sujatha, municipal chairperson స్వప్నతో కలిసి హాస్టల్లోని పరిస్థితులను అడిగి తెలుసుకుని రాష్ట్రాలను పరిశీలించారు. అనంతరం బండ్రు శోభారాణి మీడియాతో మాట్లాడారు. వరుసగా హాస్టల్లో జరుగుతున్న ఘటనలో కుట్రకోణం దాగి ఉందని ఆరోపించారు. ఈ ఘటనలో బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉందని గత హాస్టల్ పాలకులైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన అనుమానాలు వ్యక్తం చేశారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బదలాం చేయడానికి ఇవన్నీ చేస్తున్నారని అన్నారు. హాస్టల్ ఘటనలో పిల్లల జీవితాలతో ఆడుకుంటే కఠిన చర్యలు తప్పవు అని హెచ్చరించారు. రాష్ట్రంలోని వసతి గృహాలు, గురుకులాల్లో వరుసగా ఫుడ్ పాయిజన్ జరగడంతో రాజకీయ కుట్ర దాగి ఉందని విమర్శించారు. గత ప్రభుత్వంలో గురుకుల పాఠశాల సెక్రటరీగా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పాలకులు దీని వెనుక దాగి ఉన్నారని ఆరోపించారు. ఇదే విషయాన్ని ప్రశ్నిస్తే నోటీసులు పంపించారని గుర్తు చేశారు. రాజకీయాల కోసం బీఆర్ఎస్ నాయకులు పిల్లలను బలి చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వము వసతి గృహాలు, గురుకులాల్లో పేద విద్యార్థులకు డైట్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడంతో పాటు నాణ్యమైన విద్య, భోజనం అందిస్తుంటే ఓర్వలేక కుట్రలకు పూనుకుంటున్నారని ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారం చేపట్టడం కోసం ఇదంతా చేస్తున్నారని మండిపడ్డారు. విద్యార్థులను అనారోగ్యాలకు గురి చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను భయాందోళనకు గురిచేస్తున్నారని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తు పట్ల కాంగ్రెస్ చిత్త విద్యార్థుల భవిష్యత్తు పట్ల కాంగ్రెస్ చిత్తశుద్ధితో పనిచేస్తుందని అన్నారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా వసతి గృహాలు, గురుకులాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు.
మాత్రమే ట్రైనింగ్ క్లాస్లో ఉంటారు. ఇంత జరిగిన తర్వాత అలర్ట్ అవ్వకపోతే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ వాళ్ళ మేము మాకు భయం ఉండదా? ఎవరైనా ఇట్లా జరగాలని కోరుకుంటారా? ప్రభుత్వం మీద బదలాం రావాలని అనుకుంటారా? దీని మీద పర్యవేక్షణ పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడైతే మన హైదరాబాద్లోనే, మన తాండూరులోనే రెండు మూడు గురుకులాలని, హైదరాబాద్ రోడ్డుకు ఒకటి ఉన్నది, ఇక్కడ ఇంకా ఉన్నాయి, లోపల అక్కడ మన బీసీ హాస్టల్ ఆడ ఉన్నది కదా, బసవన్న కట్ట దగ్గర ఒకటి ఉన్నది, ఇట్లా రెండు మూడు ఉన్నాయి మన దగ్గర. ఎక్కడ కూడా ఇలాంటి ప్రమాదం జరగకుండా తప్పకుండా మీరు తీసేస్తారు అనే మాట ఒక్కటే కాదు, మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని దీని వెనకాల ఏమున్నది తేల్చమని కూడా మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తామని కూడా చెప్పేసి వచ్చినాం. మేము పూర్తి స్థాయిలో వార్నింగ్ ఇచ్చినాం. ఏదో మేము ప్రభుత్వంలో ఉన్నాం కదా కప్పిపుచ్చుకుందాం అనేది లేదు. పిల్లలని కాపాడడం మా బాధ్యత. ఈరోజు ప్రభుత్వాన్ని భద్రంగా కాపాడుకోవడం, మాకు ఇచ్చిన మ్యాండేట్ని మేము ప్రజల్ని కాపాడాలి, ప్రజాపాలన చేయాలనేది మా ప్రభుత్వ లక్ష్యము. దాన్ని ముందుకు తీసుకెళ్తుంటే సహించలేనటువంటి దొంగలు ఈ కుట్ర పన్నుతుంటే దాని మీద ఛేదిస్తాం తప్పకుండా. ఒక ఇంట్లో ఐదు మంది ఉంటేనే మన చేతికున్న ఐదు వేళ్ళు ఐదు సైజులు ఉంటాయి. కాబట్టి చుట్టూ దాగున్న దొంగలు ఏ రకంగా ఉన్నారో మనకు తెలియదు. కాబట్టి ఎక్కడి నుంచైనా ఈ ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి అన్ని హాస్టల్లో ఈరోజు ఇక్కడ జరిగింది, రేపు ఇంకొకటి చోట జరగవచ్చు. అన్నిటి మీద మేము నిఘా వేసి ఉంచుతాము. మీ మీడియా సోదరులకు కూడా కేవలం మేము వచ్చినప్పుడు కాకుండా మీరు కూడా మీకు స్వేచ్ఛ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. మీకు ఎక్కడ కట్టుదిట్టమైన చర్యలు మేము తీసుకోవట్లేదు, మీకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఉంది. నేను తాండూరు బిడ్డగా చెప్తున్నా, ఎన్నడూ కూడా లేదా అటువంటి వీడియోలు అన్నీ కూడా కావాలంటే సెండ్ చేస్తాము. ఎందుకంటే లోపల కొంచెం ఇన్ఫెక్టెడ్గా ఉన్నారు కాబట్టి మీకు అందరినీ అలో చేయలేదేమో అని నేను అనుకుంటున్నాను. కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఉదయం నుంచి ఈరోజు మేము రాకముందే ఉదయం మేము అన్ని వస్తూ వస్తూ ఆందువేలో అన్ని మాట్లాడుకుంటూ వస్తున్నాం. కలెక్టర్ గారు ఉదయం నుంచి వారి పర్యవేక్షణలో ఉన్నారు. స్పెషల్ డాక్టర్లు నాకు తెలిసి ఐదారుగురు డాక్టర్లు, అంటే స్పెషల్ కేర్ తీసుకోవడం కోసం డాక్టర్లను కూడా నిన్న నలుగురు మాత్రమే ఆసుపత్రిలో ఉండే, కొంత మిగతా వాళ్ళు ఏడుగురు అందరు బాగానే ఉన్నారు. డైట్ అంటే ట్వంటీ ఎయిట్ అవర్స్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ వాళ్ళని కూడా కేర్గా తీసుకోమని లోపల ఉంచారు. మిగతా ఇద్దరికి కొంచెం వామిటింగ్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. ముందస్తు జాగ్రత్తగా నలుగురు ఐదుగురు డాక్టర్లను కూడా లోపల నియమించడం జరిగింది. నిన్న హాస్పిటల్లో ఉన్న విషయం మీకు అందరికీ తెలుసు. తర్వాత ఇక్కడ నార్మల్ ఉన్నారు కాబట్టి ఇక్కడ డిశ్చార్జ్ చేసి కేర్ కోసం ఇక్కడ ఉంచారు. అంటే ఫర్దర్ పిల్లలకి ఏం జరగొద్దనే విషయంలో ఇక్కడ ఉంచారు. ఇందులో మాత్రం మా ప్రభుత్వం దేనికి కూడా వెనకడుగు వేయదు. లేదు అంటే గత ప్రభుత్వం లాగా మేము కూడా దాక్కొని నాలుగు గోడల మధ్యలో నుంచి మేము మాట్లాడొచ్చు. ఈరోజు బహిరంగంగా పిల్లలు అంటే ఆడపిల్లలు, అది కూడా మేము తల్లులు, మాకు కూడా పిల్లలు ఉన్నారు, మేము కూడా తల్లులమే. ఏ పిల్లలకు జరిగినా కూడా తప్పు తప్పే, దాన్ని మేము చింతిస్తున్నాము, బాధపడుతున్నాం. కాబట్టి మేము ప్రభుత్వంలో ఉన్నాం, పూర్తిగా బాధ్యత మా మా మీద ఈరోజు పూర్తిగా నమ్మి ఈరోజు ప్రభుత్వాన్ని ఇచ్చినందుకు మేము వాళ్ళ మీద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, వాళ్ళకి ఎలాంటి డేంజరస్ దీనిలోకి పోకుండా మేము పూర్తి స్థాయిలో పర్యవేక్షణలో ఉన్నాం. మేము కూడా రావడం జరిగింది కాబట్టి మేము ఎక్కడ కూడా ఉపేక్షించలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత నలు ఐదు మంది ఇక్కడ వాచ్మెన్తో సహా ఇంకో నలుగురు మహిళలు కూరగాయలు కట్ చేసి వండేవాళ్ళు, ఊడ్చేవాళ్ళు ఐదు మంది ఉన్నారు. ఇక్కడ అవుట్ సోర్సింగ్ వాళ్ళు ముగ్గురు ఉన్నారంట, పర్మనెంట్ ఇద్దరు ఉన్నారంట. మీరు అన్నట్టే మీరు కొన్ని ప్రశ్నలు వేశారు శోభారాణి గారికి, నేను అదే చెప్తున్నా. మీరు మీ మీ ప్రభుత్వం ఉన్నది, లోపల ఏం జరుగుతుందో మీకు తెలియదు అంటే అవుట్ సోర్సింగ్ వాళ్ళు డైలీ వేజెస్ కింద వచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. బయట నుంచి ఎవరు ఎవరు ఏం చేసి పంపించిండ్రో ఏం చేసిండ్రో అనేది పూర్తి స్థాయిలో దాని మీద పర్యవేక్షణ చేయమన్నాము, దాని మీద చర్యలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే బయటికి వెళ్ళి డైలీ వేజెస్లో వచ్చే వాళ్ళు లోపలికి ఏం తెచ్చి పిల్లలకు కలిపినరు అనేది మేము కూడా అనుమానంగానే అన్నాము ఉన్నాము. మేము ఇందాక క్లియర్ కట్గా ప్రతి స్టూడెంట్తో మేము మాట్లాడినాం. మేము ప్రభుత్వంలో ఉన్నాం, తప్పించుకొని పారిపోవాలి అని గత ప్రభుత్వంలాగా చేయాలంటే ఐదు నిమిషాలు కాదు. కానీ పిల్లలు అనేది చిన్న పిల్లలు, వాళ్ళకి జీవితం ఇప్పుడిప్పుడే పిల్లలు ముందడుగేసే సమయం, రేపు పొద్దున్న భావి భారత పౌరులు వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళు బాగుండాలని మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు forty percent is diet cosmetic charges ఎందుకోసం పెంచారు? నేను ఇప్పుడు లోపలికి వెళ్ళి మేము అడిగినాం, ఎప్పుడైతే మేము అనౌన్స్ చేసినామో మీరు అన్నారు దొడ్డు బియ్యమా అని ఎవరో అడుగుతా ఉన్నారు. ఇదికి కాదు, సన్న బియ్యం పంపిస్తున్నారంట డైలీ. అందులో విటమిన్స్కి సంబంధించిన ఒక్క కేజీ తొంభై తొమ్మిది కేజీలు అవి ఉంటే వన్ కేజీ డైట్ కోసం, అంటే వాళ్ళకు ఫుడ్ దీనికోసము ఎనర్జీ కోసం కానీ ఇతర విషయాల కోసం వన్ కేజీ బియ్యం కూడా కలిపి వండిస్తారు అని ఈరోజు కలెక్టర్ గారు కూడా చెప్పారు. వారం రోజుల నుంచి పురుగులు వస్తున్నాయి అని అన్నంలో పిల్లలు చెప్పడం జరిగింది. ఇప్పుడు బాగా లెఫ్ట్ అండ్ రైట్ మేము లోపల తీసుకోవడం జరిగింది, ఎక్కడ కూడా ఉపేక్షించలేదు. ఎందుకంటే మా ప్రభుత్వం మీద బద్లాం లేపడం ప్రయత్నం చేస్తే ఎవడైనా ప్రభుత్వంలో ఉండి మా ప్రభుత్వంలో ఇలా జరగాలని కోరుకుంటామా? అది ఒక్కసారి మీరు మీడియా సోదరులు గమనించాలి. మా ప్రభుత్వంలో అన్యాయం జరిగి పిల్లలకి ఏదైనా హాని జరిగితే మా ప్రభుత్వం కదా బద్లాం అయ్యేది. కాబట్టి ఏం జరిగింది, దీని వెనకాల ఎవరి హస్తం ఉన్నదని తెలుసుకోవడం కోసమే మేము ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్రంలో మీరు చూసారు, వివిధ చోట్లలో జరుగుతున్నటువంటి విషయాలు గమనించారు. అందులో ముఖ్యంగా పర్టికులర్గా రేవంత్ రెడ్డి గారి జిల్లా మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసినట్టు కనబడుతుంది. ఎందుకంటే మొన్న చూసినాం మనం ఒక ఘటన, కలెక్టర్ మీద దాడి చేయడం చూసినాం. ఇప్పుడు ఇమీడియట్గా పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గం తాండూరులో ఈ విధంగా జరిగిందంటే డెఫినెట్గా ఏదో ఒకటి దీని వెనకాల ఉన్నది. మేమేం భయపడము. మా ఇద్దరికి నోటీసులు వచ్చినాయి, కోర్టు నుంచి నోటీసులు జారీ చేసిండ్రు. మేము నిజాలు చెప్పినాం కాబట్టి కోర్టు నుంచి జారీ. సైరో టీం ఎవరిదండి? ఆ టీమే వర్కర్లు ఇంకా ఇక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా మాకు అర్థమైంది ఏంటంటే ఆ టీం పనిచేస్తుంది, ఏదో వాళ్ళ ఉపాధిని ఇమీడియట్గా తీసేయొద్దు, ఎవరైనా కష్టపడే జీవులు కదా అని ఉద్యోగం చేస్తే వాళ్ళ ఉద్యోగం సగటు జీవితం కోసం వాళ్ళు బతుకుతారు, వాళ్ళని ఇమీడియట్గా తీసేయొద్దని మేము చేసినటువంటి మిస్టేక్ అని నేను అనుకుంటున్నా. కానీ ఇప్పుడు ఎవరిని ఉపేక్షించేది లేదు, అందరినీ సస్పెండ్ చేసి పడేయండి, తీసేయండి. సస్పెండ్ చేయడంతో పాటు వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టమన్నాం, ఎందుకు జరిగింది ఈ భోజనం అని. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మేము భోజనం సరిగ్గా లేకపోతే బాగా క్లాసులు బీకినాం. ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అయ్యేది లేదు. మా ప్రభుత్వం నలభై శాతం ఛార్జీలు పెంచినాక మీరు డైట్లో ఎందుకు రిస్ట్రిక్షన్స్ అని మేము అడుగుతున్నాం. నీళ్ళ సాంబార్ పెట్టడానికి మేము యాక్సెప్ట్ చెయ్యము, పప్పు పెట్టాలి అని చెప్పినాము. రేపు పొద్దున్న నుంచి కనుక ఇలాంటివి ఏమైనా జరిగితే డెఫినెట్గా ఊరుకునేది లేదు. వార్డెన్ మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పినాము, నలుగురిని ఐదుగురిని సస్పెండ్ చేయమన్నాము. ఇంకా ఏదున్నా కూడా దీని వెనకాల తీయాలని చెప్పినాం. దీంట్లో ఎలాంటి దోకా లేదు. మీరు అనొచ్చు ప్రభుత్వం ఏడదైంది మీరు వచ్చిండ్రు, ఇంకా కూడా పక్కల వాళ్ళు చేస్తున్నారు, ప్రతిపక్షాలు చేస్తున్నారు అని సోదరులు అడుగుతూ ఉంటే నేను అంటున్నా, బయట నుంచి వచ్చిపోయే వాళ్ళు కనుసు కండ్లు కప్పి ఒక్క నిమిషంలో చేసే పొరపాటుకు ఒక జీవితంతో నిండు జీవితాలతో ఆడుకునే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓపెన్గానే చెప్తున్నా, సి తను శోభ గారు చెప్తున్నా, నేను కూడా చెప్తున్నా, ప్రవీణ్ హస్తము దీని వెనకాల నూటికి నూరు శాతం ఉన్నది. ఇంకా పది నోటీసులు పంపించుకో, భయం లేదు ప్రవీణ్, ఆర్ఎస్ ప్రవీణ్. ఎందుకంటే బీఆర్ఎస్లో పనిచేసినటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు. బీఆర్ఎస్.